దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యానికి మూల కారణం ఏమిటో సుప్రీంకోర్టుకు తెలియదనుకోవాలా? ఈ వాయు కాలుష్యానికి మూల కారణం పంజాబ్, రాజస్థాన్, హర్యానా, యూపీ రైతులు పంటల తర్వాత తగలబెడుతున్న వ్యర్థాలు కాదని ఆటోమొబైల్, పారిశ్రామిక రంగాలే కారణమని ఢిల్లీ ఐఐటి ప్రొఫెసర్లు కుండ బద్దలు కొట్టినట్టు గతంలోనే చెప్పారు. వ్యర్థాలు తగులబెట్టడం వల్ల వచ్చే కాలుష్యం పది నుంచి ఇరవై శాతం మించి ఉండదని, మిగిలిన కాలుష్యమంతా ఆటోమొబైల్, పారిశ్రామిక, నిర్మాణ రంగాల నుంచి వస్తున్నదని కూడా వారు నిరూపించారు. అయితే సుప్రీంకోర్టు మాత్రం ఉరుమురుమి మంగళం మీద పడినట్లు రైతుల మీద విరుచుకుపడింది. కొందరు రైతులనైనా అరెస్టు చేస్తే మిగిలిన రైతులకు బుద్ధి వస్తుందని పిల్ల జమీందారులా వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యానాలు చూసి తెల్లబోవడం ఆలోచనాపరుల వంతైంది. అవసరమైతే రైతులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, ప్రత్యేక చట్టం తీసుకురావాలని కూడా సర్వోన్నత సర్వోన్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. అయితే అలా చేయటం సాధ్యం కాదని కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నివేదించింది. వాయు నాణ్యత నిర్వహణ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ వ్యర్థాలను రైతులు తగులబెట్టకుండా నివారించేందుకు భారీగా నిధులు ఖర్చు పెట్టినా రైతులు తమ పద్ధతులను మార్చుకోవటం లేదు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులతో ప్రభుత్వాలు మెత్తత మెతకగా వ్యవహరిస్తున్నాయని కూడా సుప్రీంకోర్టు చురకవేసింది. దేశంలో రైతులకు ప్రత్యేక స్థానం ఉన్నప్పటికీ వారికే వారికి కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయని సుప్రీంకోర్టు గుర్తు చేసింది. పర్యావరణానికి నష్టం కలిగించే రైతులపై చర్యలు తీసుకోవాలి. ఒకవేళ కఠిన చర్యలు తీసుకోవటానికి మీకు మనసు రాకపోతే ఆ విషయాన్ని అయినా లిఖితపూర్వకంగా మాకు తెలపండి. మీరు ఒక నిర్ణయం తీసుకోండి, లేకుంటే మేమే తుది నిర్ణయం తీసుకుంటామని సీజేఐ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముందుగా అరెస్టులు, చర్యలు తీసుకున్నాం, కానీ వీరిలో హెక్టారు సాగుభూమి ఉన్న రైతుల్లో ఎక్కువ. వీళ్లను జైలులో పెడితే వీళ్లపై ఆధారపడిన కుటుంబాల పరిస్థితి ఏమిటి? గడిచిన సంవత్సరాల్లో పంట వ్యర్థాలకు నిప్పు పెట్టిన ఘటనలు డెబ్బై ఏడు వేలు జరిగితే అవి ఏకంగా పదివేల స్థాయికి దిగొచ్చాయని రాహుల్ మెహ్రా కోర్టుకు నివేదించారు. ఆయన పంజాబ్ ప్రభుత్వం తరపున వాదిస్తున్నారు. దీనిపై సీజేఐ స్పందించారు. ఎప్పట్లాగా రొటీన్గా రైతులకు సూచనలు చేయటం మానేసి ఈసారి అరెస్టులు, జైలుకు వలస పంపటానికి కూడా మేమే వెనుకాడం అని గట్టి సందేశాన్ని ఇవ్వండి. వచ్చే పంటకాలంలోపు పొలాల్లో వ్యర్థాలు పర్యావరణ రహితంగా తొలగించాలి, పర్యావరణ హితంగా తొలగించాలి అని ఆయా రాష్ట్రాల సీజేఐలకు ప్రధాన న్యాయమూర్తి సూచించారు. అంటే క్షేత్రస్థాయి పరిస్థితులు తెలియక అలా సూచించి ఉండవచ్చు. ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, పంజాబ్లలో రాష్ట్రాలు కాలుష్య నియంత్రణ మండలిలో పోస్టుల భర్తీకి సంబంధించిన అంశాన్ని సుమోటోగా స్వీకరించి విచారించిన సందర్భంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice B R Gavai, justice K Vinod Chandran ధర్మాసనం పై విధంగా స్పందించింది.
రైతులు నిజంగా ప్రత్యేకమైన వాళ్లే. వాళ్ళ కారణంగానే మనం ఆహారం తినగలుగుతున్నాం. అంత మాత్రాన మనం పర్యావరణాన్ని కాపాడకుండా మౌనంగా కూర్చోలేం కదా. వంట వ్యర్థాలను తగలబెడుతున్న రైతులను శిక్షించే సెక్షన్లు ఉన్నాయి. పంట వ్యర్థాలను తగలబెడుతున్న రైతులను శిక్షించే సెక్షన్లు ఉన్నాయి కదా. వాయు కాలుష్యంలో పర్యావరణానికి హాని తలపెడుతున్న కొందరు రైతులను అరెస్ట్ చేస్తేనే మిగతా వాళ్ళకు గట్టి సందేశం వెళుతుంది. తప్పు చేసిన రైతులను శిక్షించేందుకు చట్టంలో నిబంధనలు ఉన్నాయని మీకు తెలియదా? పర్యావరణాన్ని కాపాడాలనే సత్సంకల్పం మీకు ఉంటే రైతులను అరెస్ట్ చేయడానికి ఎందుకు జంకుతున్నారు అని న్యాయస్థానం నిలదీసింది. పంట వ్యర్థాలను జీవ ఇంధనంగా ఉపయోగించవచ్చుననే వార్తలను మేము కూడా పత్రి వార్తాపత్రికల్లో చదివాం. ఇలా సద్వినియోగం చేసుకోండి అని మేము పదే పదే చెప్పలేమని సీజేఐ గవాయి అసహనం వ్యక్తం చేశారు. సిఏక్యూఎం, సిపిసిబిలలో పోస్టులను మూడు నెలల్లోపు భర్తీ చేయండి, పదోన్నతి పోస్టులను ఆరు నెలల్లోపు భర్తీ చేయండి అని కోర్టు ఆదేశించింది. రైతులు పంట వ్యర్థాలను తగలబెట్టకుండా ఉండటానికి ప్రభుత్వం రైతులకు నగదు ప్రోత్సాహకాలను, ఇతర పరికరాలు అందిస్తున్నప్పటికీ పెద్దగా మార్పు రాలేదని అమికస్ క్యూరీ అపరంజిత న్యాయస్థానం దృష్టికి తెచ్చారు. ఉపగ్రహాలు తమ పంట పొలాల మీదుగా వెళ్లిన సమయాల్లోనే పంట వ్యర్థాలను నిప్పు పెట్టొద్దని వ్యవసాయ శాఖ అధికారులే తమకు ఒప్పందించారని రైతులు అవే కథలు మళ్లీ మళ్లీ చెప్తున్నారని ఆమె కోర్టుకు వివరించారు. పంట వ్యర్థాల దహనంపై రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు విస్తృతమైన ఆదేశాలు జారీ చేసిందని గుర్తు చేశారు. అయినప్పటికీ మరోసారి రాష్ట్ర ప్రభుత్వాలు నిస్సహాయ స్థితిలో కోర్టు ముందుకు నిలిచాయని కోర్టు వ్యాఖ్యానించింది. ఇవన్నీ చేసే ముందు ఆటోమొబైల్ పొల్యూషన్ ఏం చేయాలి, కాలం చెల్లిన వాహనాల వినియోగాన్ని అదుపు చేయటం ఎలాగా, అలాగే దీపావళి సమయంలో వాయు కాలుష్యాన్ని నివారించడానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఇవన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు స్పష్టమైన నిర్దిష్టమైన తీర్పులు ఇస్తే బాగుంటుంది. పరస్పర విరుద్ధమైన రెండు రకాల అన్వయింపులకు అవకాశం ఉండే తీర్పులను ఇవ్వటం వల్ల సుప్రీంకోర్టు మర్యాద, గౌరవం తగ్గుతాయే తప్ప పెరగవు. రైతుల మీద పడే ముందు ఆటోమొబైల్ రంగంలో ఏం జరుగుతున్నది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉన్నది. అసలు పొల్యూషన్కి కారకులు ఎవరు? భవన నిర్మాతలు, పారిశ్రామిక కంపెనీలు, పారిశ్రామిక యూనిట్లు ప్లస్ ఇతరులు, ఆటోమొబైల్స్ కారణం అనే విషయాన్ని ఢిల్లీ ప్రొఫెసర్లు అలాంటి ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ వేసిన సిఫార్సులను, అసలు వాస్తవాలను, గ్రాస్ రూట్ రియాలిటీని తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. రైతులకు నిజమైన సమస్యలు ఉన్నాయి. వారు ఒక పంటకు ఒక పంటకు మధ్యకాలాన్ని వీలున్నంత తగ్గించడం ద్వారా రెండు పంటలు మూడు పంటలు పండించుకోవాలని ఆదుర్దాతోటి తగలబెడుతుంటారు. అవి ఆ వ్యర్థాలను దున్నేస్తే కుళ్ళిపోయే మాట నిజమే, కానీ దానికి చాలా సమయం పడుతుంది, దానికి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు తీర్పు ఇస్తుంటే మరింత స సబబుగా సజావుగా ఉండేది.